మీ ద్వారాగా కార్యకర్తలకు తెలియడం జరుగుతుంది. ఫైనల్గా ఎన్డీఏ కూటమికి అందరూ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా నా మీద గెలిచిన నాగేశ్వర గారు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you. కొత్త కాదు, ప్రతిపక్షంలో పోరాటం చేయడం. నేను పుట్టిందే ప్రతిపక్షంలో పార్టీ ఉన్నప్పుడు మీకు తెలుసు. ముందు ఇక్కడే రాజకీయ క్యారియర్ స్టార్ట్ చేశాను. 2-3 ఏళ్ళు పనిచేసిన సేవా కార్యక్రమాల పార్టీలో. తర్వాత కనిగిరి పోవటం, 14లో ఇట్లాగే తక్కువ సమయంలో ఓటమి పాలవడం జరిగింది. తర్వాత 5 సంవత్సరాలు ప్రతి ఊరు తిరిగి ప్రతి కార్యకర్తని, ప్రతి ఓటర్ని కలిసి అక్కడ పనిచేయటం, వాళ్ళందరూ వాళ్ళ పక్షాన్ని నిలబడి పోరాటం చేయటం. తర్వాత 19 ఎలక్షన్లో కనిగిరి చరిత్రలోనే అరాణ మెజార్టీ 42,000 మెజార్టీతోనే అక్కడ ప్రజలు చేసిన సర్వీస్ గుర్తించి నన్ను గెలిపించారు. అది నేను చేసిన పని అక్కడ. తర్వాత 5 ఏళ్ళు అక్కడ పనిచేశాను. తర్వాత ఓన్ ప్లేసు అని ముఖ్యమంత్రి గారు పంపించడం, పంపించిన తర్వాత కూడా ఇక్కడ సమయం తక్కువ ఉండబట్టి కావచ్చు, మార్పు కావచ్చు, ఇంకా రకరకాల ఇదిలో ఇక్కడ ఓటమి జరిగింది. బాధపడలేదు. 90,000 ఓట్లయితే నా పక్షం ఉన్నారు. కావాల్సిన 20,000, ఇంకా 5,000 సమయం ఉంది. ఈ గాలిలో కూడా 90,000 ఓట్లు రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. 5 ఏళ్ల సమయంలో ఒక 20 ఓట్లు కానీ సంపాదించుకోగలిగితే మళ్ళీ మంచి మెజారిటీతో గెలుస్తాను నమ్మకం అయితే నాకుంది. ఆ దశగా అడుగులేస్తాను, ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా కేడరు, కార్యకర్తలు అందరూ కూడా అధైర్యపడమాకండి, నేనున్నాను. ఇక్కడ అంతా కూడా అందరూ ధైర్యవంతులే. నాకన్నా తెలియకల కార్యకర్తలు, నాయకులు ఇక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మనం ఎదుర్కొందాం, ధైర్యంగా ఉందాం, సపోర్ట్ చేస్తాను. ఒకరు అండగా ఉండి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ చర్యలకు పాల్పడ్డా కూడా మనం ఎదుర్కోవాలి. ఈడ ఇల్లు కట్టుకుంటాను, ఇక్కడే ఉంటా. ప్రజలకి ఏ కష్టం వచ్చినా కూడా మంచి ప్రతిపక్షంలాగా నిలబడి అండగా ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తానని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మార్పు కావాలని కోరుకునే భాగంలో ఆ ఒక్క ఇది కూడా సమీకృతపడటం ఈ యొక్క ఓటమి గల కారణం భావిస్తున్నాను. పోతే మహేందర్ రెడ్డి గారు ఒకరు చేశారు, ఒకరు చేయలేదని చెప్పి రకరకాల మాట్లాడుతున్నారు. చేశారా లేదా దేవుడికే తెలుసు, నేనైతే చూడలేదు. రకరకాల చెప్పుకుంటున్నారు. పొద్దున నుంచి ఒకటే చెప్తాను, చేశారు అని చెప్పిన దగ్గర ఆధారాలు లేవు, చేయలేదని చెప్పిన ఆధారాలు లేవు. అది వారి అంతరాత్మకి దేవుడుకి వదిలేస్తున్నాను. ముఖ్యంగా ప్రజలందరూ కూడా చాలా ఆప్యాయత చూపించారు. క్యాడర్ అందరూ కూడా బాగా పనిచేశారు. మీ ద్వారాగా వీళ్ళందరికీ ఇద్దరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కందుకూరు కాన్స్టిట్యూన్సీ ప్రజలు మార్పు కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మటం, వాళ్ళ వెబ్ కావచ్చు, వాళ్ళ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, వాళ్ళ సైన్యం కావచ్చు, వాళ్ళ మాటలు నమ్మారు, మార్పు కోరుకున్నారని భావిస్తున్నాం. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీలో తక్కువ సమయంలో వచ్చినా కానీ దగ్గర 2 నెలలు నా ఈ ప్రయాణంలో క్యాడర్ అంతా కూడా పూర్తిగా సహకరించడం, ముఖ్యంగా ప్రజలందరూ కూడా స్వాగతించడం, తక్కువ సమయం అయినా కూడా దగ్గర దగ్గర 2 లక్షల పోలైతే 90,615 ఓట్లు నాకేయటం నిజంగా ప్రజలందరూ కూడా ఎప్పటికీ రుణపడి ఉంటాను. ముఖ్యంగా చాలా హోప్ ఉండే గెలుస్తామని, కారణం కూడా లాస్ట్లో అందరూ కూడా పనిచేయటం ఆ నమ్మకాన్ని కల్పించి.
Please subscribe Rahul News.